మహబూబ్ నగర్ జిల్లా జడ్చల్రా ఎక్సైజ్ పోలీసులు ఇరవై ఒకటి పాయింట్ మూడు టన్నుల నల్లబెల్లం పట్టుకున్నారు నల్లబెల్లం తరలిస్తున్న అశోక్ లీలాండ్ లారీ మరియు అశోక్ లీలాండ్ దోస్తు వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నారు స్వాధీనం చేసుకున్న నల్లబెల్లం విలువ సుమారు ఇరవై లక్షలు ఉంటుందని పోలీసుల అంచనా నాటుసారా తయారీని ప్రోత్సహించి లబ్ధి పొందాలని పల్లెలకు నాటుసారా తయారీకి వినియోగించే నల్లబెల్లం సరఫరా చేసే ఇద్దరు వ్యక్తులపై ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు కేసు నమోదు చేశారు హైదరాబాద్ నుంచి చాలా కాలంగా నాగర్కర్నూలు జిల్లాలోని తిలకపల్లికి నాటుసారా వినియోగించే బెల్లం పటికను పోలీసులకు దొరకకుండా సరఫరా చేస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు మహబూబ్నగర్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పక్కాగా అందుకున్న సమాచారం జడ్చర్ల బస్టాండ్ దగ్గర రోడ్డు వద్ద వాహనాల తనిఖీలు చేపట్టారు ఈ మేరకు హైదరాబాద్ నుంచి వచ్చిన అశోక్ లయాణ్ దోస్తు టీఎస్ జీరో సిక్స్ యూడి ఎయిట్ నైన్ జీరో ఎయిట్ వాహనాన్ని నిలిపి తనిఖీలు నిర్వహించగా అందులో ఉన్న అరవై బ్యాగుల బెల్లం ఒక బ్యాగులో ముప్పై కేజీలు మొత్తం పద్దెనిమిది వందల కేజీల బెల్లాన్ని పది లీటర్ల నాటుసారను మరియు ఇరవై కేజీల పటికను పట్టుకున్నారు ఇట్టి బెల్లాన్ని సరఫరా సింగరేణి కాలనీకి చెందిన కాట్రవత్ సిను అరెస్టు చేశారు తెలకపల్లిలోని దేవరకుంటకు తీసుకువెళ్తున్నానని తెలిపారు ఈ నేరస్తుని తీసుకొని అధికారులు వీటిని తెచ్చిన హైదరాబాదులోని శివరాంపల్లి ఎక్స్ రోడ్ దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న అశోక్ ల్యాండ్ లారీ కేఏ ట్వంటీ ఎయిట్ బి డబల్ సిక్స్ జీరో నైన్లో ఉన్న ఆరు వందల యాభై సంచుల నల్లబెల్లం ఒక్కొక్క సంచి నుంచి ముప్పై కేజీలు మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల కేజీలు నలభై కేజీల పటిక మరియు నలభై లీటర్ల సారాయిని స్వాధీనం చేసుకున్నారు సిబ్బంది నిన్న రాత్రి బస్ స్టాండ్ వద్ద జంక్షన్లో వానాల తనిఖీ చూస్తుండగా వారికి ఒక అశోక లెలెంట్ దోస్తు వెహికల్ కాస్త అనుమానంగా ఉంటే వెహికల్ ఆఫీస్ చెక్ చేయడం జరిగింది ఆ వెహికల్లో వాళ్ళకి అరవై బస్తాలు ఈచ్ బస్తా ముప్పై కిలో నల్లబెల్లం వాటితో పాటు ఇరవై కిలోల నవసారం పది కిలోల నాటసారై రవాణా చేస్తూ కనపెట్టింది సో వెంటనే వాళ్ళు వాళ్ళ అదుపులో తీసుకొని వాళ్ళు విచారించగా అతను దేవదారికుంట తిరగపల్లి స్టేషన్ లిమిట్ ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్ అని దేవదారికుంట ప్రాంతానికి ఈ సరుకు తీసుకెళ్తున్నట్టుగా అతను చెప్పడం జరిగింది కాట్రావత్ శ్రీను అనే వ్యక్తి దేవదారికుంట తాండకు చెందిన వ్యక్తి చెప్పడం జరిగింది సో అతను అతను విచారించగా ఇది ఎక్కడ తీస్తున్నావు అంటే అతను శివరాంపల్లి దగ్గర నా హైదరాబాద్ అరంగూల్ చివరి దగ్గర శివరాంపల్లి చౌరస్ దగ్గర అక్కడి నుంచి ఒక వ్యక్తి ఇచ్చాడని చెప్పగా వెంటనే అతను తీసుకొని మా వాళ్ళందరూ మా సిబ్బంది స్టాఫ్ కూడా అక్కడ వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళాక అక్కడ వాళ్ళకి అశోక ల్యాణం వెహికల్ అక్కడ పెద్ద వెహికల్ ఒకటి అశోక కళ్యాణ్ వెహికల్లో ఒక వ్యక్తి అక్కడ ఆపుకొని రోడ్ సైడ్ ఆపుకొని ఉండడం జరిగింది వీళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళి అతన్ని తనిఖీ చేయగా పెద్ద లారీ అశోక్ లెలాండ్ ట్వెల్వ్ టైర్ దగ్గర దాని నిండా దాదాపు మనకి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ బ్యాగ్స్ నల్లబెల్లం లోడ్లో అక్కడ రోడ్ సైడ్ ఆగి ఉంది అక్కడ శివరాంపల్లి జంక్షన్ దగ్గర సో వాళ్ళు మొత్తం తనిఖీ చేసి చూడగా పాటు ఒక వ్యక్తి అక్కడ ఉండి వ్యక్తిని విచారించగా అతను బీదర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ మహమ్మద్ రఫీ అనే వ్యక్తి అక్కడ ఉండి ఆ వెహికల్ అంతకుముందు ఒక టూ త్రీ అవర్స్ బ్యాకే బీదర్ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చివలంపల్లి చౌరస్ దగ్గర అక్కడ ఉండి అక్కడ నుంచి అక్కడ ఎందుకున్నామని చెప్పగా అతను అడగా అతను ఏమంటాడంటే ఈ ఏరియాలో మన రంగారెడ్డి కానీ ఇటు సూర్యాపేట నల్గొండ దేవరకొండ ప్రాంతం అచ్చంపేట తెలకపల్లి కొల్లాపూర్ ఈ ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో ఉండే అక్రమ నాటశాల తయారీదారులు వాళ్ళకి బెల్లం సరఫరా చేసే ఉద్దేశంతో కొంతమంది వ్యాపారులు వచ్చి ఈ చిన్న చిన్న వెహికల్స్లో అంటే ఫార్టీ బ్యాగ్స్ ఫిఫ్టీ బ్యాగ్స్ సిక్స్టీ బ్యాగ్స్ డిఫరెంట్ వెహికల్స్లో వచ్చి తీసుకొని పోతారు దానికోసం ఇక్కడ ఉండడం జరిగిందని చెప్పి అతను చెప్పడం జరిగింది సో కాబట్టి ఇది గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా ఈ అక్రమ బెల్లం మీద ఈ నాటసాహార నాటసాహారకి తయారు చేసే బెల్లం ముడిసరకు బెల్లం చూస్తుంది కాబట్టి అది కంట్రోల్ చేయాలని చెప్పేసి మా డైరెక్టర్ గారు డిఏజి గారు కమలసెడ్డి సార్ ఈ ఆగస్టు ముప్పై ఒకటి వరకు కంప్లీట్ తెలంగాణ ప్రాంతం అంతా ఉడమ్మ రహితంగా చేయాలన్న సంకల్పంతో స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది అందులో భాగంగా మేము కూడా గత ఎన్నో రోజుల నుంచి ఈ దీన్ని స్పెషల్ డ్రైవ్ టేకప్ చేస్తూ ఇప్పటికీ దాదాపు తొమ్మిది వెహికల్స్ తొమ్మిది ఫోర్ వీలర్స్ వెహికల్స్ సీజన్ చేయడం జరిగింది అదే భాగంగా నిన్ను రుట్టువా చేస్తుంటే మాకు ఈ వెహికల్ దొరికింది సో మొత్తం దీంట్లో అక్కడ శివరాంపల్లి జవరస్ దొరికిన దాంట్లో ఆరు వందల యాభై బ్యాగులు ఒక్కొక్క బ్యాగ్ ముప్పై కిలోల లెక్కన పంతొమ్మిది వేల ఐదు వందల కిలోలు బెల్లము దాంతోపాటు నలభై కిలోల నవసారము అండ్ నలభై లీటర్ల గుడంబ గుడంబ దాని దొరికింది సో అక్కడ ఆ దొరికిన బండిని దాంతోపాటు ఇక్కడ జడ్చల్ బస్ స్టాండ్ దొరికిన బండిని రెండు కలిపి మేము సీజ్ చేసేసి ఇక్కడ జడ్చల్ స్టేషన్లో ఇక్కడ తీసుకొచ్చి కేసు చేయడం జరుగుతుంది ఈ విలువ ఈ సీజన్ విలువ టోటల్గా మొత్తం ఏడు వందల పది బ్యాగులు ఈచ్ బస్తాలు ముప్పై కిలోల బెల్లం అంటే దాదాపు ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల కిలోలు ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల కిలోలు నల్ల బెల్లం వాటి విలువ దా ట్వంటీ వన్ ల్యాక్స్ అవుతుంది ట్వంటీ వన్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ ఈచ్ బ్యాగు మూడు వేల లెక్కన ప్లస్ దీంతోపాటు ఆలం గట్టిగా అశోక్ కల్యాండ్ పెద్ద పండుగలో ఏమో నలభై కిలోల పట్టిక దొరికింది ఇక్కడ జట్చల్ల బస్ స్టాండ్ వద్ద దొరికిన బండిలో ఇరవై కిలోలు ఉంది సో మొత్తం అరవై కిలోల పట్టిక అది ఒక ఆరు వేలు విలువైంది దాంతోపాటు మొత్తం యాభై లెక్కల గుడంబ ప్లస్ రెండు వెహికల్స్ మొత్తం టోటల్ విలువ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ వర్తుంది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ వర్తున్న ప్రాపర్టీ వెహికల్స్ కానీ బెల్లం కానీ పటిక కానీ మొత్తం చేయడం జరిగింది ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా తెలియ తెలియజేయడం అంటే ఎవరైనా తెలిసి తెలియక ఇంకా ఎవరన్నా ఇక అక్రమంగా నల్లబెల్లం సరఫరా చేస్తూ ఈ గుడంబ గుడంబ తయారీకి తరలిస్తే మాత్రం గట్టిగా చర్య తీసుకుంటాము ఎట్టి వలస వాళ్ళు ఎవరైనా ఉపేక్షించలేదు సో మరోసారి అందరికీ మీ ద్వారా చెప్పడం జరుగుతుంది